ఏంటి బాబాయ్ ఇవాళ మీరు ఒక్కళ్ళే వచ్చారా, కస్తూరి పిన్ని గారేరి ఆప్యాయంగా అడుగుతుంది మౌనిక. లేదురా వచ్చింది, అదిగో అక్కడ తెలిసిన వాళ్ళు కనపడితే మాట్లాడుతుంది. ఆ పిల్లలు కూడా మొత్తం ఆడుకుంటూ పార్క్ అంతా తిరుగుతున్నారా, మేమేమో ఇక్కడే కూర్చుంటే వాళ్ళు ఏమైనా బయటకు వెళ్ళిపోతారేమో అన్నట్టుగా వాళ్ళ వెంటే తిరుగుతూ ఉంటుంది. నీకు తెలుసు కదా మీ పిన్ని గారు చాదస్తము నవ్వుతూ అన్నారు రఘునాథ్ గారు. ఊరుకోండి బాబాయ్, మా పిన్నిది చాదస్తం ఏం కాదు, జాగ్రత్త తెలుసా. అబ్బో పిన్ని అంటే ఎంత ప్రేమో, అంతేలే మీరు మీరు ఒకటి అని నవ్వుతూ అన్నారు రఘునాథ్ గారు. మరేమనుకుంటున్నారు బాబాయ్, అసలు మా పిన్ని మిమ్మల్ని ఇలా కొంగుకి ఎలా ముడేసుకుందో నేను ఒకసారి మా పిన్ని దగ్గర టెక్నిక్స్ అడగాలి బాబాయ్ నవ్వుతూ అంది మౌనిక. అవి టెక్నిక్స్ కాదురా, ప్రేమ మంత్రాలు, అడుగు చెప్పేస్తుంది నీకు ఆ సీక్రెట్స్ అన్నీ కూడా నవ్వుతూ అన్నారు రఘునాథ్ గారు. ఆ వృద్ధ దంపతులంటే చాలా చాలా ఆప్యాయంగా ఉంటుంది మౌనిక. అసలు వాళ్ళిద్దరిని చూస్తే ఎంత అన్యోన్యంగా ఎలా ఉంటారు, ఇవాళ రేపు చిన్ని చిన్ని గొడవలకే కొట్టుకుంటున్నారే, అలాంటిది ఇన్ని సంవత్సరాలైనా కూడా పార్వతీ పరమేశ్వరులాగా కళకళలాడిపోతూ ఉంటారు. సాయంత్రం ఐదైతే చాలు పార్కుకు వచ్చేస్తారు. చక్కగా పిల్లల్ని తీసుకొని వాళ్ళతో ఆడుతూ వీళ్ళు కూడా చిన్న పిల్లలు అయిపోతారు. ఇది చూసిన మౌనికకి ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది. అసలు ఎలా ఇంత ఇంత కల్మషం లేకుండా ఇంత బాగా ఎలా ఉండగలుగుతున్నారు, ఆ పిల్లలు కూడా తాత నానమ్మ అని ఎంత వెంట పడతారో అసలు. మౌనికకి ఇదంతా చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపించింది. వాళ్ళు ప్రతిరోజు పిల్లల్ని తీసుకుని పార్కుకు వచ్చి చక్కగా కనిపించే వాళ్ళందరితో హాయిగా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. మొదట్లో వాళ్ళని చూసి చాలా ముచ్చట పడిందే కానీ మాట్లాడదామా వద్దా మాట్లాడదామా వద్దా అని ఆలోచిస్తూ ఉంది. ఎందుకు అంటే కొన్ని రోజులు అబ్జర్వ్ చేద్దాము, కొంతమంది కొన్ని రోజులే వస్తారు తర్వాత రారు, మనం ఏదన్నా ఆప్యాయత పెంచేసేసుకుంటే తర్వాత మనకు బెంగేసిద్ది ఎందుకులే అనుకుంది మౌనిక. కానీ ఇలా ప్రతిరోజు రావటం, వాళ్ళ మంచితనము ఇవన్నీ చూసిన తర్వాత మౌనికకి చాలా నచ్చారు రఘునాథ్ కస్తూరమ్మ గారు. ఎంత అన్యోన్యంగా ఉంటారో ఈ వయసులో, అసలు ఒక్కరోజు కూడా మానకుండా ప్రతిరోజు పిల్లల్ని తీసుకొని వస్తారు. ఎంత అదృష్టమో ఆ పిల్లలైతే. ఇవాళ రేపు ఎంతమందికి ఉంది చెప్పు, ఆ టీవీలు ఫోన్లు పట్టుకొని వాటిల్లో ఏదొస్తే అవి చూడటమే కానీ నానమ్మ తాతల ముద్దు మాటలు, ఆ ముద్దు మాటలు వినే అదృష్టం నానమ్మ తాతలకు కూడా ఉండాలండి. కానీ ఏదేమైనా సరే ఇంతటి అదృష్టం ఎవరికి ఉంటుంది చెప్పు అనుకుంటుంది మౌనిక. కానీ ఇలా ప్రతిరోజు ఒక్కరోజు కూడా క్రమం తప్పకుండా రావడానికి ఏదైనా కారణం ఉందా అని మౌనిక మనసులో మాత్రం ఏదో ఒక చిన్న మెలిక అలా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒకసారి బాబాయ్ గారిని అడగాలి. మౌనిక చాలా క్లోజ్ అయిపోయింది. ఎంత ఆప్యాయంగా అనిపిస్తుంది అంటే రఘునాథ్ కస్తూరమ్మ గారికి వాళ్ళ ఇంకొక బిడ్డలాగా అనమాట. ఏదేమైనా ఒకరోజు చూసి వీలు చూసుకొని వాళ్ళని అడగాలి, ఇలా ప్రతిరోజు పిల్లల్ని తీసుకొని వస్తారు కేవలం ఆనందం కోసమేనా ఇంకేదైనా కారణం ఉందా అని అడగాలనిపించింది.
వాళ్ళు కనిపించే వాళ్ళందరినీ కూడా ఎంతో ఆప్యాయంగా పలకరిస్తారు. అంతేకాదు ఆ వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ బాధ ఏదో వాళ్ళ కష్టం ఏదైనా చెప్తే ఖచ్చితంగా విని తర్వాత రోజు దాని గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. ఎంత శ్రద్ధ! ఇవాళ రేపు ఒక మనిషితో ఇంకొక మనిషి మాట్లాడితే ఏం అడుగుతారో అని ఒక మాటే ఖర్చు అయిపోతుంది అన్నట్టు మాట్లాడే వాళ్ళు ఉన్న ఈ రోజుల్లో ఇంత ఓపెన్గా ఇంత నిర్మలంగా ఎలా ఉంటున్నారు అని చాలా ఆశ్చర్యపడిపోతూ ఉంటుంది మౌనిక. తరువాత రోజు రఘునాథ్ గారు దగ్గర కూర్చొని మౌనిక మాట్లాడుతుంది. చూసారా బాబాయ్, ఎప్పుడు కూడా మా పిన్ని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవటానికి అలా వెనుక ఎలా తిరుగుతూ ఉంటుందో అంటుంది. అవునమ్మా, మీ పిన్నికి చాలా జాగ్రత్త ఎక్కువ, అంతేకాదు చాలా మంచిది కూడా. ఈ జాగ్రత్త తనకి ఇప్పటి నుంచి వచ్చింది కాదురా మౌనిక, నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి తను ఇంతే జాగ్రత్త పరురాలు తెలుసా అని చెప్పి ఎంతో మురిసిపోతూ ఉంటారు తన భార్య గురించి చెప్పి. మౌనిక, బాబాయ్ నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, ఏమీ అనుకోరు కదా అని అడుగుతుంది. అదేంట్రా నీ దగ్గర నా దగ్గర నీకు మొహమాటం ఏంటి, అడుగు అంటారు రఘునాథ్ గారు. అది కాదు బాబాయ్, ఒక్కరోజు కూడా మిస్ చేయకుండా ఇలా ప్రతిరోజు పార్కుకు వస్తారు పిల్లల్ని తీసుకొని, ఇంత వయసులో కూడా ఇంత హాయిగా అసలు ఇంత ఎలా ఉండగలుగుతున్నారు బాబాయ్ ఇంత సంతోషంగా, మీకు ఏ బాధలు లేవా అని అడిగింది మౌనిక. సమస్యలు బాధలు లేని మనుషులు ఎవరైనా ఉంటారా మౌనిక? నీకు తెలుసు కదా మా వాడిది కొంచెం చిన్న ఉద్యోగమే, ఉండేది రెండు గదులు ఇల్లు, తెలుసు కదా నీకు. ఇప్పుడు పిల్లలు మేము వాళ్ళు అందరూ ఒకే దగ్గర ఉన్నాము. పాపం వాళ్ళకు కూడా కొంచెం ఇద్దరూ మాట్లాడుకోవటానికి, పర్సనల్గా ఏదైనా షేర్ చేసుకోవటానికైనా, వాళ్ళు ఆనందంగా ఒకళ్ళ కబుర్లు ఒకళ్ళు చెప్పుకోవటానికైనా కొంచెం స్పేస్ కావాలి కదా. అలా సాయంత్రం పూట మేము పిల్లల్ని తీసుకొని ఇలా బయటకు వచ్చామనుకో, వాళ్ళకే కొంత ప్రైవేట్ స్పేస్ దొరికిద్ది, కొంచెం సేపు ఏకాంతంగా మాట్లాడుకుంటారు. కానీ వాళ్ళకే కాదురా, మాకు కూడా ఏకాంతం దొరికిద్ది. ఏకాంతం అంటే కేవలం పడక గదిలో దొరికేది మాత్రమే కాదురా, భార్య భర్త మనసు విప్పి ఒకరికొకళ్ళు ఒకళ్ళ మనసులో మాటలు ఇంకొకళ్ళు చెప్పుకునేదే అసలైన ఏకాంతం. మా కోడలు మమ్మల్ని అమ్మా నాన్నల కన్నా ఎక్కువగా చూసుకుంటుందిరా. మరి మాకు తను కోడలే కాదు కూతురు కూడా కదా. మా అమ్మాయి అల్లుడు ఎలా హాయిగా ఆనందంగా ఉండాలని కోరుకుంటామో మరి మా కొడుకు కోడలు కూడా అలానే ఉండాలి కదా. అందుకే వాళ్ళకే కొంచెం ప్రైవేట్ స్పేస్ దొరికిద్ది, మాకు ఇలా ఆనందంగా ఉంటుంది, పిల్లలకి నలుగురిని చూసి ఆడుకుంటుంటే వాళ్ళకి ఆనందంగా ఉంటుంది. ఒకే దెబ్బకి అందరి పనులు అయిపోతాయి కదా నవ్వుతూ అన్నారు రఘునాథ్ గారు. ఎంత మంచి మనసు బాబాయ్ మీది. ఇవాళ రేపు ఇంటికి వచ్చిన కోడల్ని సాధించే వాళ్ళనే నేను ఎక్కువ మందిని చూశాను, కానీ వాళ్ళకంటూ కొంత టైం ఇవ్వాలి, వాళ్ళనంటూ ఒక స్పేస్ ఇవ్వాలి అని ఇంత బాగా ఆలోచిస్తారా బాబాయ్? నిజంగా ఉన్నారా ఇలాంటి వాళ్ళు? ఎంత గ్రేటో తెలుసా నాకు. ఎందుకే బాబాయ్ మీరన్నా పిన్నిగారన్నా ఎంతో అభిమానము. అయినా నాకు ఇన్ని రోజులు ఎక్కడో ఒక మూల అలా అనిపించేది, అసలు నిజంగా కోడల్ని కూతుర్లాగా చూసుకునే అత్తమామ ఉన్నారా అని. కానీ ఇవాళ మిమ్మల్ని చూస్తే నాకు ఆ డౌట్ అంతా క్లియర్ అయిపోయింది. ఏదేమైనా మీరు ఎప్పుడు ఇలానే ఉండండి బాబాయ్ మంచిగా నవ్వుతూ అంది మౌనిక.
అరే ఎందుకురా అంత ఎమోషనల్ అయిపోతున్నావు? ప్రపంచం అనేది అందరితో నిండి ఉంటుందిరా. అందరి మనస్తత్వాలు ఒకటి కాదు, అందరూ ఒకలా ఉండరు. ఖచ్చితంగా ఎప్పుడూ కూడా మనం మంచిగా ఆలోచిస్తే చెడుగా ఆలోచించే వాళ్ళ చుట్టూ ఉన్నా కూడా మన మంచితనమే మనకు కాపాడిద్ది. ఒక కుటుంబంలో ప్రతి సమస్యని, ప్రతి బాధని అందరూ ఎలా పంచుకుంటామో ప్రతిదాన్ని కూడా సర్దుబాటు చేసుకోవాలిరా. ఎంతసేపు మనం సుఖంగా ఉండాలి, అవతల వాళ్ళు మాత్రమే మన కోసం త్యాగం చేస్తూ ఉండాలి అని అనుకోకూడదు. అందరూ ఏదైనా సరే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లురా. వాళ్ళు బాగుండాలి. ఎప్పుడైతే కోడలు మా అమ్మా నాన్న లాగానే కదా మా అత్త మామ అనుకుంటుందో, అదే టైంలో అత్త మామ కూడా నా కోడలు కూడా నా కూతురు లాంటిదే కదా అని కొంతమంది అయినా తప్పకుండా అనుకుంటారా, ఇందులో ఏముంది అన్నారు రఘునాథ్ గారు. నిజమే బాబాయ్ మీరు చెప్పింది, అందరూ ఒకలా ఉండరు. ఎందుకు అంటే ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కటి కదా. ఇంతకీ పిన్నిగా చూసారా పిల్లలతో పాటు ఎలా ఆడేస్తున్నారో, అందరూ కలిసి హాయిగా నవ్వుకున్నారు. నిజమే కదండి, ఎప్పుడూ కూడా సంతోషం అనేది కేవలం ఒకళ్ళ దగ్గర నుంచి తీసుకోవటమే కాదు, సంతోషమైన సర్దుబాటైన అందరి మధ్యలో ఉండాలి. అప్పుడే కదా ఏ కుటుంబమైనా సుఖంగా సుఖంగా సంతోషంగా ఉంటుంది. చాలా గొప్ప మాట చెప్పారు కదా రఘునాథ్ గారు. నేస్తాలు, ఇది ఇవాల్టి కథ. ఎలా ఉంది? నచ్చిందా? ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కథ ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీరు చేసే ప్రతి లైకు, మీరు చేసే ప్రతి కామెంటు కూడా నాకు ఇంకొక కథను రాసి మీకు వినిపించడానికి మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. అందుకే పదే పదే చెప్తున్నాను, మరోలా అనుకోకండి. ఉంటానండి, మళ్ళీ మంచి కథతో మీ ముందుకు వస్తాను. మీ లక్ష్మి.